మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఏలా నది తీరాన పుణ్యస్నానం ఆచరించడానికి వచ్చిన భక్తులకు ఏలేశ్వరం నగర పంచాయతీ 3వ వార్డు కౌన్సిలర్ బదిరెడ్డి సతీష్ గోవింద్ బాబు ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ చేశారు. ఆధ్యాత్మిక సేవలు చేయడంలో ముందుండే బదిరెడ్డి బ్రదర్స్ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మహాశివరాత్రి సందర్భంగా ఆయన నివాసం వద్దే భారీ అన్నప్రసాద వితరణ ఏర్పాటు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో 17వ వార్డు కౌన్సిలర్ బదిరెడ్డి వెంకటరమణమ్మ, అన్నవరం దేవస్థానం పాలక మండలి మాజీ సభ్యురాలు బదిరెడ్డి ఆశలత, అన్నవరం దేవస్థానం పాలక మండలి సభ్యుడు Dala Chittibabu, Prathipadu market committee vice chairman Seru Krishna, CH hospital అభివృద్ధి కమిటీ చైర్మన్ జువ్విన వీర్రాజు, సర్పంచ్లు సూతి వీరకృష్ణ ప్రసాద్, బిశెట్టి అప్పలరాజు, బుద్ధ సూర్యప్రకాష్, గుడాల వెంకటరత్నం, రమేష్ రాజు, గుమ్మలూరి రమణ, పీతల నూకరాజు, యార్లగడ్డ రాజా చౌదరి, ఎంపీటీసీలు విజయనగరి శివప్రసాద్, బుద్ధ ఈశ్వరరావు, బొడ్డు లక్ష్మణమూర్తి, అలమండ నాగు, కౌన్సిలర్లు సామంతుల సూర్యకుమార్, దళకిషోర్, నగర panchayat cooption member Vagu Balaram, Dakamarri Lovaraju, market committee డైరెక్టర్లు సకిరెడ్డి బుజ్జి, పైల విజయ్, జిల్లా వైసీపీ యువజన విభాగం జనరల్ సెక్రటరీ బుద్ధ గణేష్, నాయకులు లోగీసు శేఖర్, బిశెట్టి రాజా, సిరిపురపు రాజేష్, గుల్లంపూడి గంగాధర్, దత్తి రాజా, వడ్డి శ్రీను, సోషల్ మీడియా టీం సూతి ప్రసన్న, బిశెట్టి స్వామి, గోతిరెడ్డి సతీష్, దళే నాని తదితరులు పాల్గొని ప్రసాదం స్వీకరించారు.